నీళ్లు నాగరికతను నేర్పుతాయి. నీళ్లు తెలంగాణ ఉద్యమాన్ని మనకు నేర్పినాయి. నీళ్లు ఎంత అవసరమో, నీళ్ల కోసం మనం ఎంత పరితపించినామో, ఏ నీళ్ల కోసమైతే పోరాటం మొదలైందో ఆ నీళ్లే ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టింది. అంత ప్రాధాన్యత కలిగిన సాగునీటి పారుదల శాఖలో ఈరోజు క్షేత్రస్థాయిలో పనిచేయడానికి తెలంగాణ పునర్నిర్మాణంలో మీరు భాగస్వాములై తెలంగాణను అభివృద్ధి పదం వైపు నడిపించి రైతులను ఆత్మగౌరవంతో బ్రతకడానికి అవసరమైన ప్రాజెక్టుల నిర్మాణంలో ఈరోజు మీరు భాగస్వాములు అవుతున్నారు అని అంటే ఇది ప్రభుత్వ ఉద్యోగంగా నేను భావించడం లేదు. ప్రజల యొక్క భావోద్వేగం, ఈ భావోద్వేగానికి మీరే ప్రతీకలు, మీరే ప్రతినిధులు అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను బలంగా విశ్వసిస్తున్నాను. ఈరోజు తెలంగాణ రైతాంగం గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక్కడ చాలామంది అసిస్టెంట్ ఇంజనీర్లుగా, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్స్గా అవకాశం వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ తల్లిదండ్రులతో ఇక్కడికి వచ్చారు. వాళ్ళని చూస్తే తెలంగాణ రైతాంగానికి ప్రతీకలుగా మీ తల్లిదండ్రులు కనిపిస్తున్నారు.